నీవు నాయుల్లమందు నిరసి సంప్రదించగన్మోయిని భారతీ భగవతి పూర్ణేతు బింబాలనా.
శ్రీ ఈదమ్మ దేవికి.
మాంధాత మహారాజ్ కి. మండల స్వరూపమెండో పరాజోడా ఓరే మాంత్రే ఔరా మండల స్వరూపమెండో పరాజోడా ఓరే మాంత్రి ఓరే దండే భోనము చేత ధరణి ఎవరికించేరా ఓరే మాంత్రి ఔరా దండి భోనము చేత దండి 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 భోనము చేత ధరణి ఎవరికించేరా ఓరే మాంత్రి ఔరా చేతది ముగ్గు ధారోలను బట్టి ఓరే మాంత్రి ఔరా సిగ్గు చేసటి గద్దారోలను బట్టి ఓరే మాంత్రి ఔరా బుద్ధి చంపటి వాడో పెద్ద బాలాటుడరా ఓరే మాంత్రి ఔరా బుద్ధి చంపటి వాడా బుద్ధి చంపటి వాడా బుద్ధి బుద్ధి చంపటి వాడా పెద్ద బాలాజోడా ఓరే మాంత్రి ఔరావతి యొక్క పూర్వమందు వెలసినవాడా ఓరే మాంత్రి ఔరావని యక్షుల పూరావని పూరావని అవని యక్షుల పూరా పురము ఎందువతి ఓరేమంది. ఔరా గడ్డమోసియ దయ్య గడ్డమో గడ్డమో గడ్డమోసియ దయ్య కవనే నమ్మినవాడా ఓరేమంది. ఔరా గడ్డమోసియ దయ్య కవనే నమ్మినవాడా ఓరేమంది. నేను ముని బొమ్మ తోడు సముందుగాయలేనా ఓరే మంత్రి. గడ్డమోతియ తయ్య కవనే నమ్మినవాడా. ఏ సుమంత, ఏమని విచారణమురా?
మీరు లోపల లోపల వాడుకుంటే జనమంతా చూస్తున్నారండి మీకోసము ఎదురు చూస్తున్నారు అందరూ.
ఆ,
ఆయన ఎప్పుడు వెళ్తాడు ఎప్పుడు వెళ్తాడు చూస్తున్నారు అందరూ,
అలాగనా అలాగనా
చాలా చూస్తున్నారు.
రాజా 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 ఔరా రాజ రాజ మహారాజులు మగొడగా రాజ రాజ మహారాజులు మగొడగా ఇతమయంబునయుట కరుదంచితి.
శత్రువుల సంహారా శత్రువుల సంహారా రాజ మహారాజులు పగడగా రాజ మహారాజులు పగడగా ఈ సమయమున ఇతకరు తెచ్చిన తీరా అబ్దుల్లాపురి తీరా ధరణి అబ్దుల్లాపురము రాదసిన ఆ ధరణి అబ్దుల్లాపురము రాదసిన మోరసు సీతాగౌని లంబినరా.
స్వామి వామ్మ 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 అయ్యా అయ్యా
సుమంత మంత్రి విరరా కల్పద నీకు మరి నేను గలరా. ఆ మంత్రి వినరా
చెప్పండి.
మరి తెలిపేతో మరి నీవు గలరా. నన్ను మించిన బాటు ఎవరిలో లేడురా, నన్ను మించిన బాటు ఎవరిలో లేడురా, లేడురా ఈ దేశమందు.
నిన్ను మించిన ఎవడున్నాయా?
ఎవడు లేడు కదా ఈ జగమ్ములో.
ఎవ్వడు లేడు.
మూడు జగమ్ములు
దేవాన అవును,
వాయా ఉన్నావు మేము సాగపోతాం సాగపోతున్నాం.
ముల్లోకములు.
సాలపోత ఉన్నామంటుండు. మేము సాలపోత ఉన్నామంటుండు.
అయితే ఉంటేరా?
మరి అర్థం చేయకపోతే అయ్యా
మేము లేము అంటుండు.
నీవు యొక్క సూర్యవంశంలో పుట్టినటువంటి బహుర్య శౌర్య పరాక్రమ విక్రమార్క తేజో సంపన్నుడు.
అవును కదా.
మనం అంత నిత్యము శ్రీరాముడు నాడు చదువుకుంటాం.
ఉమ్.
శ్రీరాముడు, శ్రీరామునికి ముప్పై రెండో తాత మాంధాత, అది పెట్టుకో.
అవును
ఇది ఏ పురాణం ఉండదు. ఇటురా, శ్రీరాముని తాత ముప్పై రెండో తాత మాంధాత మహారాజ్.
అవును.
అయోధ్య నగరమే పట్టణం, అదే అదే రాజ్యం. కాకపోతే శ్రీరామునికి ముప్పై రెండో తాత ఆయన.
ముయితాత ముయితాత ముయితాత
రావుని రావునికి రావునికే ముప్పై రెండో తాత ఆయన.
ముప్పై రెండు తాత వామ్మ.
వాళ్ళ కథ ఇది. దేవా ఏమి జరుపుదుమో
వారే ఓ మంత్రివరా
ఈ ప్రపంచంలో ఎవడైనా జన్మ ఇచ్చేటోళ్ళు ఎవరంటే ఆడోళ్ళు ఇస్తారు. కొడుకులు పుట్టినా బుడ్డలు పుట్టినా ఎవరు పుట్టినా ఆడోళ్ళకే పుడతారు. కానీ నువ్వు మొగగాడివి, అదే మునగాడి అంటున్నా.
మొగోనివి.
పురుష మొగోని పుట్టినటువంటి వ్యక్తినా, పురుష గర్భంలో పుట్టినటువంటి వాడు మాంధాత మహారాజ్.
అవును కదా, అవును
ఎందుకంటే ఒకానొక దినమున వశిష్ఠ మహర్షి దేవతల కోసం సంతానం కోసం హోమం చేసి ఒక చెట్టు కింద ఒక చెట్టుకు కట్టు పెడతాడు. ఆ ఏది జలం, దాన్ని వేట మార్గానికి వచ్చి జూపాయితుంది అంటే ఈయన తాగితే గర్భం అయ్యి ఎన్నుపూసని మొత్తం ఇరిసి పుట్టినటువంటి మహానుభావుడు. నీకు సాటివరయ్యా మునగాడిది.
అవును కదా, నాకు సాధ్యమే కదా.
అవునయ్యా. ఎంత మదమూరా
ఎంత మధమోరా
సూరుల బట్టి వద్దు పెద్దరా, సూరుల బట్టి
ఊరుల పట్టి ఉదయించేదనురా.
ఊరుల బట్టి వదియించెదనురా. ఔర మగవానికి నేను పుట్టియుంటిన వాని,
ఆ అయ్యా అటరా
అరే మగవానికి నేను పుట్టియుంటిన వాని, ఈ సమయంబోన ఇట్టో పలుకుట న్యాయమా?
ఓ దేవా దేవా ఏమది?
ఈ పుచ్చకముల మూడు లోకములు ఒక్కటయ్యి పై లోకము, మధ్య లోకము, కింది లోకము, మూడో లోకాలకు నేను అధిపతుడను.
అవు ఆ
నేను మగవానికి పుట్టిన మాంధాత మహారాజు కదా.
నువ్వు మగవాని గుచ్చ మగగాడివి నువ్వు వీళ్ళంతా ఆడాలకు వచ్చారు.
ఈ ప్రపంచములో అందరూ ఆడవాళ్ళకే పుట్టినారు, నేను మాత్రము ఆ మగవానికి.
గోపాలన్న నేను వచ్చావు. మేము అందరూ ఆడవాళ్ళకే పుట్టాము. నీవు మగవానికి పుట్టినటువంటి అహంకారం నీకు ఉండొచ్చు.
అవును
శౌర్య పరాక్రమ విక్రమార్క తేజో సంపూర్ణ సంపన్నుడవు కావచ్చు.
అవును కదా.
అదిగో అచూడు
ఏమిటిదా? ఏమిటి?
ఆకాశము పైన పోతు నుండే నేడు. రతనుడు హీనుడయ్యా నా మాట వినవయ్యా. రతనుడు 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 హీనుడయ్యా నా మాట వినవయ్యా.
వాడు ఎవడు? పైనంగా పోయేవాడు ఎవడు?
అందుకే ఎవడు నీకు సరి చెప్పి నేను సరి చెప్పి సరి చెప్పి. ఓ దేవా,
పైనంగా పోయేవాడు ఎవడు? వాని నామమేంది? వాడు ఎవడు?
నువ్వేమనుకుంటున్నావు అంటే నేను మొగోని పుట్టా, నేను మొగగాడిని, నేను దున్నపోతును, నువ్వు రాజువు, శౌర్య పరాక్రమం, అందరూ ఆడోళ్ళ పుట్టిండు, నువ్వు మాత్రం మగ.
నేను మాత్రము మగవానికి పుట్టినాను కదా.
అందుకే నీకు వీసా జర పుట్టుకున్నట్టు. మేము ఆడవాళ్ళ పుట్టే మాత్రం
ఏయ్, వాడు ఎవడు రా? నాకు నీవు ఎతరితారా?
నన్ను మించిన వాడా పైన తిరియగలడా? నన్ను మించిన వాడా పైన తిరగలడా? వాడు ఎవడో నాతో సరగు నాదలు పారా. వాడు ఎవడు నాపై నుంచి తిరిగేవాడు అంత మగ మునగాడు ఎవడు కదా? నన్ను మించిన మంగవాడు ఎవడు? నాపై నుంచి తిరిగేవాడు ఎవడు కదా?
అయితే దేవా, నీవు మగవానికి పుట్టినావు కాబట్టి భూమి మీద ఉన్నావు.
నాకు తొందరగా చెప్పు కదా. ఏమిటి? అవును కదా,
అదనా ఆడదానికి పుట్టినోడాడు ఎవరు? ఆకాశ మార్గములో వెలుతురిచ్చేటువంటి వాడు సూర్యుడు.
వాని పేరు తెలియదా?
వాడు ఇనుడు అంటారయ్యా, ఇనుడు సూర్యుడు అంటారు ఆయన.
ఇంద్రుడు, ఇనుడు, సూర్యుడు.
ఇనుడు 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 అనగా సూర్యుడు. ఆ
నేను పుట్టి పెరిగింత వరకు అయినది కానీ
అవును, ఈతున్నావు ఇప్పుడు నువ్వు ఈతున్నావు అంటున్నా.
అయితే వాని తక్షణం నేను చూడాలి కదా.
ఆ
అవన్నీ నాపై నుంచి నడవగలేవాడు ఎవడు ఈ భూలోకములో పుట్టలేదు. పుట్టినవాడు ఎవడో వాడు మాత్రము నేను చూడాలి అవన్నీ.
వాయ్య, అట్లయితే మనంగా నీవు భూలోకం మీద ఉన్నావు, వాడు ఆకాశం మీద ఉండు. వాడిని గుంజుకొచ్చి గుంజు కొడతావా?
అవును కదా.
వాయ్యా, అయ్యో మగవాడు ఎక్కడో
అది వెనక కాదండి, ఇటు సైడ్ వస్తే లైట్ సరిగా వస్తలేదు, వెనక ఆడితేనే వస్తుంది లైట్, ఇక్కడ లేదు కాబట్టి.
అయ్యా కనుడు ఇనుడయ్యా నా మాట వినవయ్యా.
కనుడు ఈనుడయ్యా నా మాట వినవయ్యా,
కనుడు ఇనుడయ్యా కనుడు కనుడు ఇనుడయ్యా నా మాట వినవయ్యా.
కనుడు ఈనుడయ్యా నా మాట వినవయ్యా.
తలము కాదు విను తలము
కాలు వినము కాలు వినము.
వారే
ఓ మంత్రి శేఖరా, నీవు ఏ ఏమిటి?
వాయ్యా, అమాస పున్నం ఉంటది. పున్నం ఉన్నప్పుడు వెలుతురు ఉంటది, అమాసుట చీకటి ఉంటది. వీళ్ళు ప్రపంచానికే వెలుతురిచ్చే వాళ్ళు సూర్యచంద్రులు. అలా.
మధ్యలో ఎటు పోయిందో అదలో అని దానికి ఉంటున్నటువంటి సూర్యచంద్రులకి అంత గర్వం ఉంటే మగవారి ఉంటే వారికి నీకెంత గర్వం
నాకు అంత గర్వం ఉంటుంది కదా. నేను మగవానికి ఎన్ను దన్నుకొని పుట్టిన మగవా మగవానికి పుట్టిన వాడనే కదా.
వాడిని ఏం లేదు, భయంగా పోతుడు జుట్టు పట్టి గుంజు.
వాని తక్షణమే వాని పేరు చెప్పు కదా, వాని తక్షణమే బంధించి వాడు ఎవడో గాని వాడిని మాత్రం వదిలిపెట్టకుండా బంధిస్తాను కదా. నా పై నుంచి నడవడానికి వానికి ధైర్యం కదా.
అయి సుమంత స్వామి, ఎవరు మీరు?
సభవారంతా కూర్చున్నారా?
ఆ వారంతా కూర్చున్న వారే ఉన్నారు, నీకోసం ఎదురు చూస్తున్నారు.
ఓ మన యొక్క పోతరాజు సభ్యులందరినీ ఒకసారి పోవడపోయి
సభ్యులా అంటే
మన ప్రజలంతా అందరినీ ఒకసారి ఒకేసారి పోదుమే.
చిన్నలకు పెద్దలకు సరిపోయింది
అయ్యా అందరూ ఏదిగా అట్నే కూసుర్రు.
అదే కదా.
అయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.